Good morning to all. i రీసెంట్లీగా జరిగిన ఓ ఓపెన్ ఓపెన్ టు ఆల్ స్విమ్మింగ్ కాంపిటీషన్ మొన్న సిక్స్త్ అండ్ సెవెంత్ భూపాలపల్లిలో జరిగింది ఇందులో అబ్దుల్ రెహమాన్ ఆలియా ఫాతిమాన్ అబ్దుల్ నజీర్ సమద్ ఈ ముగ్గురు వీటితో పాటు దాదాపు ఇరవై మంది సంగారెడ్డి జిల్లా జిల్లా వాస్తవంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది అందులో ముగ్గురు మంచి ప్లేస్ వచ్చినాయి ముగ్గురుగా సెలెక్ట్ అయినారు దీని దీనికోసం ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కలిసినాం జిల్లా కలెక్టర్ గారు చాలా మాకు ఎన్కరేజ్ చేస్తున్నారు పిల్లల్ని స్విమ్మింగ్కు కావాల్సిన అన్ని వసతులను కల్పిస్తామని చెప్తున్నారు గవర్నమెంట్ ఫండ్తో కానీ ఇంక ఏ ఫండ్ అయినా సరే సిఎస్ఆర్ ఫండ్తో కానీ ఈ స్విమ్మింగ్ పూల్కు ఏం అవసరం ఉన్నాయో అన్నీ సమకూరుస్తున్నాయని చెప్తున్నారు చెప్పినందుకు మేడం ధన్యవాదాలు అదేవిధంగా సాయి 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 కదా శశి శశి శేష్ కుమార్ కోచ్ మరి మా అమూల్య మేడం గారు మరి డివైఎస్ కాసింబేగ్ గారు మరియు శరపతి సాబ్ గారు వీళ్ళందరి సహకారంతో అదేవిధంగా సిద్దిక్ భాయ్ మన రిపోర్టర్ ఆయన కూడా ఈ యొక్క స్విమ్మింగ్లో పిల్లల్ని బాగా ప్రోత్సహిస్తూ తీసుకుపోతున్నారు దీనికి సెలెక్ట్ అయిన ఇద్దరు పిల్లలకు కూడా మా టీఎన్జిస్ తరఫున వాళ్ళకి కావాల్సిన అన్ని సౌకర్యాలు పౌరాణిక కావాల్సిన సౌకర్యాన్ని కల్పిస్తామని చెప్తున్నాం వాళ్ళకి ఏమేమి కావాలని ఎక్విప్మెంట్ కూడా మేము మా టీఎన్జోస్ సంఘాడి తరఫున ఇస్తాం అని చెప్తున్నాము దానికి అనుగుణంగా ఈరోజు మేము జిల్లా కలెక్టర్ గారికి కలిసి దాదాపు జిల్లా కలెక్టర్ గారు పది నిమిషాలు ఆ పిల్లలను సన్మానం చేసి మంచిగా ప్రోత్సహించినారు మేడంకి మేడంకి ప్రోత్సహించినందుకు చాలా ధన్యవాదాలు ఇట్లా చాలా తక్కువ ఉంటారు ఇట్లాంటి పిల్లలను ఎంకరేజ్ చేస్తున్న మేడంని ఫస్ట్ టైం చూసినాము సో నేను టీఎన్జి తరఫుకెళ్ళి జిల్లా కలెక్టర్ గారికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను ఎందుకంటే మేడం హ్యాస్ టేకెన్ గుడ్ ఇనిషియేషన్ అండ్ హ్యాస్ సపోర్టింగ్ స్పోర్ట్స్ పర్సన్ చాలా సపోర్ట్ చేస్తున్నారు మేడం స్విమ్మింగ్ని బాగా డెవలప్ చేయాలని అన్నారు ఏం అవసరం ఉన్నా ప్రతి విషయంలో మమ్మల్ని అడగండి మిమ్మల్ని సహకరిస్తాము ఆ గ్రౌండ్లో స్విమ్మింగ్ పూల్లో కావాల్సిన ఏ ఏ సౌకర్యం సరే సమకూరుస్తామని చెప్పినారు చెప్పినందుకు ధన్యవాదాలు చెప్తాం అదేవిధంగా రేపు నేషనల్ బాయ్ పిల్లలు ఆలియా ఫాతిమా అబ్దుర్ రెహమాన్ ఇద్దరిని కూడా మేడం సన్మానం చేయడం జరిగింది వీళ్ళిద్దరు కూడా రేపు నేషనల్ పోయి విజయవాడ జరిగబోయే నేషనల్ పోయి గెలిచి రావాలని కోరుకుంటున్నాము మేము కూడా టీఎన్జిఓస్ తరఫుకున్న వాళ్ళకి కావాల్సిన అన్ని ఏమున్నా ఎవ్రీథింగ్ వీళ్ళు సపోర్ట్ అని చె అథ్లెటిక్స్ చాంపియన్షిప్లో భూపాల్లో జరిగినటువంటి కాంపిటీషన్ రెహ్మాన్ నాజీర్ ఆలియా ఫాతిమా పార్టిసిపేట్ చేశారు వీళ్ళు ముగ్గురికి ఆ గేమ్లో ప్రతిభ కనపరిచినందుకు మేము ఈరోజు వాళ్ళని సన్ అభినందిస్తున్నాము ఎస్జిఎఫ్ తరపున లాస్ట్ ఇయర్ కూడా ఎస్జిఎఫ్ స్విమ్మింగ్ కాంపిటీషన్లో ఆలియా ఫాతిమా నేషనల్ పార్టిసిపేషన్ చేశారు చేసింది ఈ సంవత్సరం కూడా తను ఎస్జిఎఫ్ తరపున నేషనల్కి స్విమ్మింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తుంది ఈ సందర్భంగా రెహమాన్ ప్లస్ నాజీర్ ఆలియా ఫాతిమాని వాళ్ళకు వచ్చిన మెడల్స్ని తీసుకుని కలెక్టర్ గారిని కలవటం జరిగింది కలెక్టర్ గారు వాళ్ళని చాలా అప్రిషియేట్ చేసు చేసి నేషనల్ నుంచి మళ్ళీ ఇంకా మంచి గోల్డ్ మెడల్స్ సంపాదించాలని చెప్పేసి అప్రిషియేట్ చేశారు వాళ్ళకి కావాల్సిన వసతులు కానీ తర్వాత మన సంగారెడ్డిలో ఉన్న స్విమ్మింగ్ పూల్ వసతులు కానీ అన్నీ సక్రమ అన్ని కంప్లీట్ చేస్తా అని చెప్పారు తర్వాత పిల్లల్ని ఇంత విధంగా మేడం ఎంకరేజ్ చేసి వాళ్ళతో టెన్ మినిట్స్ గడిపి వాళ్ళు ప్రోత్సహించి మంచి భవిష్యత్తు ఇంకా మీకు మంచిగా ఉండాలని చెప్పేసి మేడం మాట్లాడటం జరిగింది వాళ్ళని సన్మానించి వాళ్ళని చాలా సంతోష సంతోషం పెట్టింది మాకు కూడా చాలా సంతోషం అనిపించింది మేడం అంతసేపు పిల్లలతో గడపడం వలన ఇదే కాదు అన్ని గేమ్స్ని మేడం ఆ విధంగా సపోర్ట్ చేస్తున్నారు లాస్ట్ ఏమన్నా వచ్చినప్పుడు కూడా ఆచార్య కూడా మేడం ఆ స్టూడెంట్ని కూడా సపోర్ట్ చేయడం జరిగింది ఇదే విధంగా పిల్లలందరూ స్విమ్మింగ్లోనే కాదు అన్ని గేమ్స్లో కూడా మేడం అన్నిటికీ అన్ని పిల్లలు అందరి స్టూడెంట్స్ని సపోర్ట్ చేసుకుంటూ తను ఈ విధంగా పిల్లలతో గడపడం అనేది చాలా సంతోషం అనిపించింది మా ఎస్జిఎఫ్ తరఫున పార్టిసిపేట్ చేసి నేషనల్ ఇంటర్నేషనల్ కూడా మంచి మెడల్స్ సంపాదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను వింటర్ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ ఫర్ బాయ్స్ అండ్ గర్ల్స్ కేటగిరీ వాజ్ ఎట్ భూపాల్పల్లి సిక్స్త్ సెవెంత్ ఆఫ్ దిస్ మంత్ ఇన్ దిస్ సెలెక్షన్ ట్రయల్స్ అండ్ కాంపిటీషన్ ఫ్రమ్ అవర్ సంగారెడ్డి డిస్టిక్ Alia Fatima secured bronze medal and she was selected for nationals and also she was selected in water polo uh, in the same uh, Abdul Rahman has selected in the, in the water polo for uh, nationals which is going to held at Vijayawada from 6th to 7th uh, uh, in the same uh, association we have met today collector ma'am and ma'am has appreciated us and even uh, we, we would like to say special thanks to DYSO sir Amulya ma'am is sports secretary and uh, Javed Ali sir and uh, Sharfuddin sir and parents thank you so much for your uh, kind encouragement